పూలే వర్ధంతి కార్యక్రమము భారతదేశ వ్యాప్తంగా ప్రపంచంలో ఉన్నటువంటి అప్పట్లోనే రిజర్వేషన్ కల్పించేస్తున్న ముందు మునిపే రిజర్వేషన్ మహాన్ భావుడు మహాత్మా జ్యోతిరావు వర్ధంతి కాబట్టి ఈరోజు అనంతపురం జిల్లా తాడపత్రే నియోజకవర్గం పెద్దపప్పు మండల కేంద్రంలో ఉన్నటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం ఆవరణములో మహాత్మా జ్యోతిరా పూలే వర్ధంతి కార్యక్రమం ఘనంగా ఏపీ చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది ఈ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాదిగా రిజర్వేషన్ పోరాట సమితి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ టీ ఆదిన మాదిగా అయినటువంటి నేను అలాగే పెద్దపప్పూరు మండల సిపిఐ కార్యదర్శి ఆయన చింతా పురుషోత్తం ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షుడు అయిన పసల కమ్మిగిరి మాదిగా ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జ్యోతిరాపూరే వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా చేనేత కార్మిక సంఘం జరుపుతున్న సందర్భంగా వాళ్ళందరికీ కూడా చేనేత కార్మికులకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఈరోజు ప్రతి సంవత్సరం జ్యోతిరా పూలే వర్ధంతి కార్యక్రమం అయితేనేమి జ్యోతిరాపూలే జయంతి కార్యక్రమం అయితేనేమి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమం అయితేనేమి బిఆర్ అంబేద్కర్ జయంతి కార్యక్రమం అయితేనేమి బాబు జగజ్జీవరావు ఇలా స్వతంత్ర సమర యోధులు అయినటువంటి అందరి కార్యక్రమాలు జయంతి జయంతులు వర్ధంతులు అన్ని కూడా మరణం చేసుకొని వాళ్ళ ఆశయాలను కొనసాగించాలని ఈ మండల కేంద్రంలో ప్రతి సంవత్సరము ప్రతి ఏటా ఈ కార్యక్రమాలను స్వతంత్ర సమరయోధుల కార్యక్రమాలన్నీ కూడా దిగుజయంగా జరపడానికి వారి ఆశయాలను కొనసాగించడానికి ఈ కార్యక్రమము జరుపుతున్నాం కాబట్టి మండల వ్యాప్తంగా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ఓసీల్లో నిరుపేదలు భారతదేశంలో ఉన్నటువంటి అందరికీ కూడా అప్పట్లోనే బ్రిటిష్ కాలంలోనే రిజర్వేషన్లు లేని టైంలోనే రిజర్వేషన్ కల్పించి అందరికీ చదువు నేర్పించిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే ఆయన భార్య సావిత్ర్రావు పూలే అని కూడా మీరందరికీ కూడా తెలియజేస్తున్నారు ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలందరూ కూడా చైతన్యవంతం కావాలంటే మనమందరం కూడా రాజకీయంగా అయితేనేమి విద్య పరంగా అయితేనేమి అభివృద్ధిగా దిశలో రావాలంటే జ్యోతిరా పూలే ఆశయాలను మనం కొనసాగించాలని కూడా తెలియజేస్తూ జై మాదిగా జయ మంద కృష్ణ నేత జై జయనేత జై జయ జయనేత ఈరోజు పెద్దపప్పుర మండల కేంద్రంలో శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం ఆవరణలో జగ్ బాబు జగజ్జీవన్ రావు జయంతి సందర్భంగా ఈరోజు మరి ఆయన మహాత్ముడు జ్యోతిరావు పూలే మరి ఆ రోజుల్లో అగ్రవణాలైన బ్రాహ్మణ బ్రాహ్మణ తత్వాన్ని చదువుకున్న వాళ్ళు తప్ప ఇంకోరు ప్రపంచం లేరు కావని ఆయన బ్రాహ్మణ తత్వాన్ని వ్యతిరేకించి ఎస్సీ ఎస్టీ బీసీ మేనేటర్ల కోసం ఓసీలో ఉన్న నిరుపేదల కోసం చదువుకొని చదువు విద్య ఉంటేనే మా పిల్లలు చైతన్యం అవుతారని ఆ రోజుల్లోనే స్కూళ్ళల్లో ఆయన ఆయన భార్య కూడా విద్యామంతులుగా ఈరోజు తీర్చిదిద్ది ఒక స్థాయిలో ఉన్నాయంటే మరి ఎవరు ఆ మహాత్ముడు జ్యోతిరావు పూలే ఆయన ఈ రోజు దేశవ్యాప్తం పైనే కాదు ప్రతి గ్రామంలో కూడా ఆయన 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 నివారించడం అన్ని సామాజిక వర్గము మరి బీసీ ప్రజా ఏపీ చేనేత కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు సందా రామాజయంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మన ఎంఆర్పీఎస్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఆదిన గారు అలాగే మండల ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు అసల కమ్మగిరి మరి సిపిఐ పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ మండల కార్యదర్శిగా మరి సింతాపూర్ సత్త నన్ను కూడా ముఖ్య అతిథిగా పాల్గొనడం ఆయన ఆహ్వానించడం అదే అలాగే ఓసీలో ఉన్న నిరుపేద ఓసీలలో సంఘం అధ్యక్షులుగా ఉన్న మన నాయరెడ్డి అన్నగారు అయితేనే మరి వడ్డ సంఘం రామాంజలు అయితేనే మరి అందరూ ప్రజా కృషి చేయాలి ఆయన అడుగుదాల్లో కూడా మనం ఉద్యమించాలని ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించేందుకు చేనేత కార్మిక సంఘానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము